పట్టణ నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జగిత్యాల నియోజకవర్గంలో కొందరి నాయకుల నాయకులు కాదు, సీనియర్ నాయకుల తీరు చూస్తుంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ గారైనటువంటి జీవన్ రెడ్డి అంకుల్ గారు గౌరవనీయులు ఒక కన్స్ట్రక్షన్ ఇల్లీగల్గా ఉంది జగిత్యాల పట్టణంలో అని కలెక్టర్ గారికి, గౌరవనీయ కలెక్టర్ గారికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఇంత పెద్ద జనాభా ఉన్నటువంటి, ఇన్ని వేల ఇల్లులు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో ఆయనకు ఆ ఒక్క దగ్గరే ఇల్లీగల్గా కనిపించిందేమో. సరే, ఈరోజు వచ్చి అదే విషయాన్ని దాన్ని ఏమంటున్నారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ దాని గురించే, నేను ఒక్క కన్స్ట్రక్షన్ గురించి కాదు, నేను ఆ వార్డుకు సంబంధించిన కన్స్ట్రక్షన్ గురించి అని అన్నారు. నాలుగో వార్డులో మీరు సరే ఒక ఇల్లు గురించి కాదు, ఒక వ్యక్తిని టార్గెట్ చేసి కాదు, కంప్లీట్ వార్డు గురించి మీరు నిజంగా కంప్లైంట్ ఇచ్చినటువంటి అయితే మరి మున్సిపల్ ఆఫీస్ నుంచి నోటీస్ సంబంధిత ఒక వ్యక్తికి మాత్రమే ఎందుకు పోతుంది? ఒక వ్యక్తికే ఎందుకు పోతుంది? ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ రాజకీయం చేయడం ఏంటి, రివెంజ్ పాలిటిక్స్ లాగా? మరి ఆ కన్స్ట్రక్షన్ ఎదురుగానే ఇంకో వర్గానికి చెందినటువంటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మరి వాళ్ళ గురించి మీరేం మాట్లాడలేదు? అంటే ఒక వర్గానికి మాత్రమే కొమ్ము కాస్తున్నారా అంకుల్ జీవన్ రెడ్డి గారు? ఒక వర్గానికి మాత్రమే కొమ్ము కాసి మీరు ఈ విధమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారా? మరి వాళ్ళకెందుకు నోటీస్ పోలేదు? మీరు నాలుగో వార్డులో జరుగుతున్నటువంటి అన్ని అక్రమ కట్టడాల గురించి కంప్లైంట్ ఇచ్చినటువంటి అయితే మున్సిపల్ ఆఫీస్ నుంచి ఆ సంబంధిత అన్ని ఆ వార్డులో జరిగిన అక్రమ కట్టడాలు అన్నింటికీ నోటీసులు పోవాలి. మరి కేవలం ఒక వ్యక్తికి మాత్రమే నోటీసులు పోవడం ఏంటి? అంటే మొగ్గు చూపేటటువంటి ఒక ఒక వర్గానికి కొమ్ము కాసేటటువంటి విధంగా మీ ప్రవర్తన ఉంది. ఇప్పుడు వచ్చి నేను అలా చేయలేదు, నేను అన్నిటి గురించి